Group two exam అయిపోయాక గ్రూప్ వన్ preparation మొదలు పెడతారా? మరి లేకపోతే గ్రూప్ వన్ కోసం మాత్రమే ప్రిపేర్ అవుతారా? ఆర్ ఓన్లీ గ్రూప్ టూ కోసం మాత్రమే ప్రిపేర్ అవుతారా? గ్రూప్ టూ ఎగ్జామ్ డేట్ అనేది సెవెంత్ అండ్ ఎయిత్ ఆగస్ట్లో ఉంది. So your focus for the next forty five days will be completely on group two. కేవలం గ్రూప్ టూ మీదే చాలామంది ఫోకస్ చేస్తారు. సో మరి ఏది ప్రిపేర్ అవ్వాలనే విషయం తెలుసుకునే ముందు T G P S C group one mains కోసం ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ క్లాస్ ఒకటి twenty third June two thousand twenty four ten A M to five P M పెడుతున్నాం. Polity, geography, history, economy, Telangana movement, science and technology ఈ సబ్జెక్టుల మీద ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది ఫ్రీ ఎంట్రీ. దీనికి అటెండ్ అవ్వాలంటే ఇక్కడున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి రిజిస్టర్ చేసుకోండి. సో అయితే ఇలా గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ కూడా రాసేవాళ్ళు ఒక నలభై శాతం మంది ఉంటారు. అంటే మిగతా సిక్స్టీ పర్సెంట్ ఓన్లీ గ్రూప్ వన్కి డెడికేటెడ్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. అందులో సివిల్స్ అభ్యర్థులు ఉంటారు, ఓన్లీ గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో అందువల్ల గ్రూప్ వన్ మెయిన్స్కి అందుబాటులో ఉన్న నూట ఇరవై రోజుల్లో నలభై ఐదు నుండి యాభై రోజులు మీ preparation లో గ్రూప్ టూ కోసం మిస్ అయినట్టే లెక్క. కానీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే గ్రూప్ టూ కోసం మీరు ప్రిపేర్ అయ్యే economy, history, polity, Telangana movement group one మెయిన్స్కి కూడా ఉపయోగపడతాయి. సో కాబట్టి గ్రూప్ వన్ మెయిన్స్కి ఆ మేరకు preparation తగ్గినట్టే లెక్క. సో గ్రూప్ టూ అయిపోయాక గ్రూప్ వన్ మెయిన్స్ కోసం మీకు డెబ్బై రోజులు టైం ఉంటుంది. మరి డెబ్బై రోజుల్లో ఏం చేయాలి? సో డెబ్బై రోజులు సిక్స్ పేపర్స్, టెన్ సబ్జెక్ట్స్, అంటే Telangana history, Indian history, geography, sociology, polity, governance, science and technology, data interpretation, Telangana movement, general essay, ఇట్లా మొత్తం ఓవరాల్గా ఒక పది సబ్జెక్టులు అనుకుందాం. సో ప్రతి సబ్జెక్ట్కి మీరు సెవెంటీ డేస్లో ప్లాన్ చేసుకోవాలి. ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే సెవెంటీ డివైడెడ్ బై టెన్ కాబట్టి సెవెన్ డేస్ వస్తుంది. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి మనకి సెవెన్ డేస్. సో ఈ సెవెన్ డేస్లో ఫైవ్ డేస్ ప్రైమరీ preparation కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వన్ యూనిట్ పర్ డే చదవాలన్నమాట. అంటే రోజుకి మొత్తం ఐదు యూనిట్లు ఉంటాయి కదా మనకి సెక్షన్లో, ఐదు యూనిట్లు రేజ్ రోజు ఒక యూనిట్ చదవాలి. చదివిన తర్వాత వన్ డే రివిజన్ చేయాలి, ఒకరోజు జనరల్ ఎస్సే ప్రాక్టీస్ చేయాలి. అండ్ డైలీ షెడ్యూల్ ఎలా ఉండాలంటే రోజుకు పద్నాలుగు గంటలు ప్లాన్ చేసుకోవాలి. ఈ డెబ్బై రోజు అంటే చివరి డెబ్బై రోజులు గ్రూప్ టూ అయిపోయాక జరిగే డెబ్బై రోజులు. ఈ ఫోర్టీన్ అవర్స్లో ఎయిట్ అవర్స్ ప్రైమరీ preparation అంటే పుస్తకాలు చదవడం, నోట్స్లు చదువుకోవడం, ఇటువంటివన్నీ. త్రీ అవర్స్ రివిజన్ చేసుకోవడం, త్రీ త్రీ అవర్స్ ఏమో రైటింగ్ ప్రాక్టీస్ చేయడం. అంటే రివిజన్, రైటింగ్ ప్రాక్టీస్ లేని గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయొద్దు.
So why such an intense preparation is required అంటే, కొంతమంది వెటకారవాదులు ఏం చెప్తారంటే రోజుకి పద్నాలుగు గంటలు చదివితే ఆరోగ్యం పాడైపోతుంది, ఇటువంటి మాటలు చెప్తూ ఉంటారు. బట్ మీకు ఉన్నటువంటి లిమిటెడ్ సెవెంటీ డేస్ పీరియడ్లో మీరు డెడికేటెడ్గా గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళతో కంపీట్ కావాలంటే ఇంత ఇంటెన్స్గా మీ preparation ఉండాలి. అయితే నా దగ్గర ఇంకొక ప్లాన్ బి కూడా ఉంది. సో ఈ రకంగా ముందు గ్రూప్ వన్ టూ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వడం అనేటటువంటి పద్ధతి ఒకటి. ప్లాన్ బి ఏంటంటే గ్రూప్ టూ ప్రిపేర్ అవుతూనే ఒకవైపు, ఇంకొక వైపు డెడికేటెడ్గా కనీసం ప్రతిరోజు three hours writing practice group one కోసం చేయండి. అంటే దీనికోసం we have a planned simultaneous approach, integrated strategy. అంటే గ్రూప్ టూలోను గ్రూప్ వన్లోను కామన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ polity, economy, history, geography, Telangana movement, ఇటువంటివన్నీ అవన్నీ కూడా ఇనీషియల్గా గ్రూప్ టూ అయ్యే లోపల ఒక ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ షెడ్యూల్ చేస్తాం. సో గ్రూప్ టూ preparation ఒకవైపు, గ్రూప్ వన్ ఆన్సర్ రైటింగ్ మరోవైపు, ఇలా రెండు కలిపి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే కొన్ని విజయాలు సాధించాలంటే కొన్ని త్యాగాలు మాత్రం కంపల్సరీగా చేయాలి. సో దీనికోసం మీరు ఏం చేస్తారంటే గ్రూప్ టూ అభ్యర్థులు, గ్రూప్ టూ ఇమీడియట్గా రాసేవాళ్ళు గ్రూప్ వన్తో పాటు ప్రతిరోజు morning four to seven group వన్కి కేటాయించండి. ఎవరైతే మీ లిమిట్స్ దాటి మీరు ప్రయత్నం చేస్తారో, మీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే లెవెన్త్ మైల్ కోసం టార్గెట్ చేస్తారు. ఎవరైతే మీ లిమిట్స్ పుష్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఈ ప్లాన్ బికి సిద్ధం అవ్వండి. సో ప్రతిరోజు ఫోర్ టు సెవెన్ దీనికి అలాట్ చేయండి ఈ గ్రూప్ వన్ preparation కోసం. మీరు ఏదైతే సపోజ్ తెలంగాణ మూమెంట్ చదువుతున్నారో ఆ తెలంగాణ మూమెంట్కి సంబంధించిన answer writing practice morning four to five చేయండి. ఒక ఐదు క్వశ్చన్లు ఆన్సర్ రాయండి. Five to six model answers with material చదువుకోండి. Six to seven A M rewrite చేయండి మీరు ఏదైతే ఆన్సర్ చదువుకున్నారో దాన్ని. సెవెన్ ఏఎం నుంచి నెక్స్ట్ డేకి సంబంధించినటువంటి కంబైన్డ్ టార్గెట్స్, గ్రూప్ వన్ టూకి సంబంధించిన కంబైన్డ్ టార్గెట్స్ చదవండి. సో ఇంటిగ్రేటెడ్ గ్రూప్ వన్ టూ ప్లాన్లో సంబంధించి వివరాల కోసం మా సపోర్ట్ టీంకి కాల్ చేయండి nine one double three five one double seven double త్రీకి. ప్రణాళికాబద్ధంగా రెండు ప్రిపేర్ అయ్యి విజయం సాధించండి. సో ఈ రకంగా విజయం ప్రిపేర్ అయితే సైమల్టేనియస్ preparation చేయొచ్చు. లేకపోతే మీకు ప్లాన్ ఏలో చెప్పినట్టుగా ముందు గ్రూప్ టూ అయిపోయిన తర్వాత సెవెంటీ డేస్ కంప్లీట్గా రోజుకి పద్నాలుగు గంటల పాటు ఓన్లీ గ్రూప్ వన్ preparation కోసం పెట్టుకోవాలి. ఆర్ ప్లాన్ బి ప్రకారం కామన్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామన్ సబ్జెక్టులు ప్రతిరోజు చదువుకుంటూ morning four to seven group one answer writing practice కోసం డెడికేట్ చేసుకోండి.